ఇంటికి ఎన్ని గేట్లు తెలుసుకుంటే మంచి లోపలికి వెళ్ళడానికి సీన్ రివర్స్ అయితే పారిపోవడానికి

ఉన్నావు లేదా రే ఈ ఫోటో చూపించినప్పుడు నడు కొట్టరా నా వల్ల నేను ఇక్కడే కాపలా ఉంటా చప్పుడు చేసి దొరికివా ఫినిష్ రే ఏంటా నువ్వు లోపలికి ఎలా వచ్చారా Ég heiti því sem þið hefðum þið. Ræði, mér aðtæðum og ég aðtæðum. Þið maður. Æði, ég maður. ఫోటోస్ లాగుంది ఉంది ఇందులో చూద్దాం రా రమ్మో నాకైతే భయంగానే ఉందిరా వీల్ అయ్యిరా పండుడు లే పండు ఏడురా ఒరే బాబులే వాడవడే పాపరా ఈ ఎంట్రీ తలుపని తీసుకోలే నాకేం తెలుసు రానండి అడుగుతాం కిందన ఇక్కడేవో రాళ్ళున్నాయి రా ఇంట్లో రాళ్ళు అంటే రగ్గు రాళ్ళవి ఉంటాయి అల్పెట్ట్రు కిందన ఇక్కడ కరుడు అరే నువ్వు కూడా కర్ర తీసుకురా ధైర్యంగా నాకొద్దురా నీ సిగరెట్ తాగుతా ఇప్పుడు సిగరెట్ ఏంట్రా రా టాక్సర్ తో చచ్చిపోతున్నాడు రా దొర్కాదేవి బాంబులు ఫ్యాక్టరీ ఉన్నట్టుందిరా ఎందుకు వచ్చిన పోలా చందన గెరిపించినా లేదా అయితే పొంద పదా ఇప్పుడు మాట్లాడుతాను నాకు తెలియకుండా చందం దాచిపెడితే తెలుసుకోవాలనుకున్నామా ఇప్పుడు తను నా దగ్గరే ఉంది మన ఉందని చెప్పి వాళ్ళ మన దగ్గర

మీరు ఇక్కడే ఉండండి అలాగే చంద్ర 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 ఈ ఇప్పుడు సందన ఎక్కడుందో తెలుసుకోవడానికి నీ తెలివితేట్లు చూపిస్తే నిన్ను పట్టుకోవడానికి నా తెలివి నేను ఒరే అందరి తలరాత ఆ బ్రహ్మదేవుడు రాస్తే ఇక్కడ ఉన్న వాళ్ళ తలరాత నేను రాస్తాను రా 严可立。 చంద్రాన్ని తీసుకొచ్చారా ఇక్కడికి రాలేదా యాక్చువల్గా మేము చంద్రనాన్ని సైలెంట్గా తీసుకుంటామని ప్లాన్ చేశాం కానీ దుర్గాదేవి తెలిసిపోయింది వాళ్ళ మనుషులు మా ఎంట పడేసరికి పార్వతి త్వరగా కల్పిస్తున్నా పదండి పదండి తరండి ఇక్కడ నుంచి చెప్తాం మనం ఏంటి బాబు ఏమైంది అది తలపేను తలపేను చెప్తాను పదండి ఉంది ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటారు ఇంటి బయట పైన ఎత్తకండి లో అన్ని రేపు కనుపడితే నల్సి బారే ఇంట్లో ఎవరు లేరునా పారిపోయి ఉంటారు ఇక్కడ ఎక్కడో ఉంటారు వస్తారు ఎక్కండి అది కండి ఓని నరకే తీ దాన్ని తీసుకోండి ఓని వదులుతు ఒక్కటే గాలింది ఎక్కడ గాలన అక్కడ కాలి ఉంటే బుద్ధ వచ్చేది వీడికి ఏంట్రా అది కదా బాబు అగ్గితో ఆడుకోవద్దు డేంజర్ అని చెప్పినాడు అంతే ఇంతమందికి పోయ్ తత్ తాకినా ఎక్కట్లేదు మన ఇష్టం డై కూడా ఏమి ఏదైపోతుంది ఆ అంటే యాప్ సరిపోతేమో ఫుల్ తెప్పిస్తా అని ఇంకోటి పోయ్ పొద్దున్న ఇప్పటికే చాలా ఎక్కువ తాగేసావు ఏంటా తానేందుకు అప్పటికి పోయారు చుట్టుపక్కల ఊర్లని వెతికామన్నా ఎక్కడ కనిపించలేదు లంకలు వెతికారా లేదన్నా వెతకడా సీత అక్కడే ఉండి ఉంటుంది మామూలుగా ఉన్నప్పుడు కన్నా మనం చేసినప్పుడు ఈడు బాగా పనిచేస్తాయి ఎలాంటా ఎక్కండి మామగారు చంద్రన్న తీసుకెళ్ళింది ఎవడో తెలిసింది ఎవడాడు వాడి పేరు హరి ఆ రోజు రైల్లో దుర్గాదేవిని కాపాడింది వాడే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు వాడు చందన తీసుకుని పారిపోయాడు రాఘవరెడ్డి గంగరాజు ఎక్కడ పాంబూలు రాజు వాళ్ళు దుర్గాదేవి ఇంటి మీదకి వెళ్ళారు వాళ్ళని వచ్చే మనం నరికైనా సరే మన హరి నిన్నటి నుంచి నీకు ట్రై చేస్తున్నావురా మీ పెదనాన్న గారికి కూడా మ్యాటర్ మొత్తం తెలిసిపోయింది అవునా ఇంతకీ నువ్వు ఎక్కడున్నావురా ఏమోరా ఎక్కడున్నావు తెలియట్లేదు ఒరే అమ్మాయికి మ్యాటర్ మొత్తం చెప్పేశావా తన తని కూడా నాయకుంటుంది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అది కానీ ముందు వాళ్ళ తాత ఎక్కుతున్నారు కనుక్కోట్రా చదవని ఎలాగైనా వాళ్ళకి అప్పు చెప్పాలి ప్లీజ్ రా పోనీ పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులా వాళ్ళు ఏం చేయలేదు ముందు నేను చెప్పింది చేయండి సరేరా ఇగో నువ్వు ఎక్కడున్నావు అక్కడే ఉండు ఊరంతా దుర్గాదేవి మనుషులు తిరుగుతున్నారు మళ్ళీ నీకు ఫోన్లో టచ్ అవ్వకొస్తావు అలాగే అట్లే దుర్గ మంచిగా వస్తారు చంద్రా వాళ్ళు మరి కోసం చెప్పేది నువ్వు చంద్ర ప్లీజ్ అధికారు చందా మీద చేశావు నేనేం చేస్తాను నాకు అధికారు చందా నేను చెప్పే చె చూస్తే యావేంద్ర పాము అవునరా పాముకు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారా ఒక్క పాము వెయ్యి గుడ్లు పెట్టిందన్న ఈ మొక్క పడవ దిక్క ముందు చెప్పాలి అదండి పాదం చదు చద చెప్పి అర్థం చేసుకో పంపించ ఎంత దుర్గా నిమర్చాలనుకుంటావా నువ్వు ఏమనుకున్నా సరే ఎంత అసహించుకున్నా సరే నిన్ను మాత్రం వదిలిపెట్ ఆల్రెడీ తప్పు జరిగిపోయింది ఇంకో తప్పు